Junior NTR నటించినటువంటి దేవర చిత్రం ఈ నెల 27న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే ఈ సినిమాకు ఒక పెద్ద టార్గెట్ అయితే ఉంది అనేది స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే జూనియర్ ntr గతంలో నటించినటువంటి అరవింద సమేత, అదేవిధంగా జైలవకుశ, అదేవిధంగా koratalasiva దర్శకత్వంలో వచ్చినటువంటి జనతా గ్యారేజ్, ఈ మూడు చిత్రములు కూడా అరవింద సమేత వచ్చేసి 26 కోట్లు వసూలు చేసింది మొదటి రోజు. అదేవిధంగా జైలవకుశ వచ్చేసి ఫస్ట్ రోజు 23 కోట్లు వసూలు చేసింది. ఇక koratalasiva దర్శకత్వంలో వచ్చినటువంటి జనతా గ్యారేజ్ కూడా 20 కోట్లు వసూలు చేసింది. అయితే తాజాగా ఈ కలెక్షన్లను దేవర చిత్రము అధిగమించడం అంత పెద్ద విషయం ఏమీ కాదు అనేది మనకు స్పష్టంగా తెలుసు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏపీలో భారీగా టికెట్ రేట్లు పెరగడం, అదేవిధంగా ఈ యొక్క కలెక్షన్లు అవలీలంగా దాటే అవకాశం ఉంది. అయితే తాజాగా జూనియర్ ntr గత RRR చిత్రంలో నటించినటువంటి రామ్ చరణ్, అదేవిధంగా జూనియర్ ntr కలిసి నటించినటువంటి చిత్రము మొదటి రోజు ఏకంగా 72 కోట్లు వసూలు చేసింది. అంటే జూనియర్ ntr ఈ యొక్క టార్గెట్ను RRR రికార్డుని బ్రేక్ చేస్తాడా అనేది ఇప్పుడు అందరి మెదడులో మెలుగుతున్నటువంటి ప్రశ్న. అంటే దాదాపుగా ఈ యొక్క సోలోగా వస్తున్నటువంటి జూనియర్ ntr RRR రికార్డుని బ్రేక్ చేసేయగలడా అనేది అందరైతే అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ యొక్క రికార్డుని బ్రేక్ చేయాలంటే మొదటి రోజు దాదాపుగా దేవర చిత్రము 72 కోట్ల కలెక్షన్లు రాబట్టవలసి ఉంటుంది. అంటే అంత ఆషామాష విషయం కాదైతే అందరూ అని అనుకుంటున్నారు. అవలీలంగా ఇంచుమించుగా 50 కోట్ల నుంచి 40 కోట్ల రేంజ్లో షేర్ కలెక్షన్లు రాబట్టగలడు అనేది ఇప్పుడు అందరైతే అనుకుంటున్నారు. సో మొత్తానికైతే చూసుకుంటే మటుకు హిందీ మరియు యుఎస్లో మటుకు పాజిటివ్ రెస్పాన్స్ ప్రీమియర్ షోస్లకు వచ్చిందంటే మనకు కంపల్సరీగా ఆ యొక్క రికార్డు కూడా బ్రేక్ చేసే అవకాశాలు ఉన్నాయనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో ఒకవేళ RRR చిత్రం రికార్డుని దేవర చిత్రం మొదటి రోజు బ్రేక్ చేస్తుందా లేదా అనేది కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ కూడా తెలియజేయండి.